ఆండ్రూ సకరోవ్ అనబడే ఒక రష్యన్ సైంటిస్ట్, చాలా అద్భుతమైన శాస్త్రవేత్త, జ్ఞానం కలిగిన వాడు, హైడ్రోజన్ బాంబు కనిపెట్టినవాడు, అణువుల్లో పరమాణువుల్లో గొప్ప విపరీతమైన శక్తి ఉందని గుర్తించిన వాడు ఆండ్రూ సకరోవ్, ఫిజిసిస్ట్. అతడు దేవుణ్ణి నమ్మేవాడు, ప్రార్థన చేసుకునేవాడు, వాక్యం చదివేవాడు. అయితే రష్యాలో దేవుడిని నమ్మేవాళ్ళని శత్రువులుగా చూసేవాడు. ఒకనొక సందర్భంలో దేవుణ్ణి నమ్మే వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి సైబీరియా అనే దేశంలో జైల్లో పడేశారు. తీసుకెళ్ళి కేవలం వారు దేవుణ్ణి అంగీకరించారని. ఆండ్రూ సకరోవ్ని తీసుకెళ్ళి, ఆండ్రూ షకరోవ్ అనబడే వ్యక్తిని తీసుకుని వెళ్ళి సైబీరియా జైలు సెల్లో పడేశారు. ఆ జైల్లో ఎలుకలు పంది కుక్కల సైజులో ఉంటాయంట. ఎందుకోసం తెలుసా? మనుషుల మాంసం తిని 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 అవి అలా అయిపోయినట్టు ఎలుకలు ఇంతంత ఉంటాయంట ఒక ఎలుక. వీళ్ళని తీసుకెళ్ళి చెరసాల్లో కట్లు కట్టి బంధించేస్తే ఎలుకలు వచ్చి మాంసం తింటా ఉండేవాట. ఎలా ఉంటుంది పరిస్థితి? మనం రాత్రి పడుకున్న ఏదైనా ఎలుక మన పక్క నుండి అలా అలా సంచారం చేస్తే చాలు, మూడు రోజులు మళ్ళీ నిద్రపడదు మన కదా. అయితే ఎలుకలు వచ్చి వీళ్ళు కొట్టుకోవడానికి లేదు, కాళ్ళు చేతులు బంధించి ఉంటాయి. అవి అలా తినే తినే మనిషి మాంసాన్ని ఇంతంత అయిపోయి ఉంటాయి ఎలుకలు. సైబీరియా జైల్లో అలాంటి పరిస్థితి. ఒక్కసారి సైబీరియా జైల్లోకి వెళ్తే ఇంక మళ్ళీ బయటికి రావడం అసంభవం. He had to die. అక్కడ చచ్చిపోయిన తర్వాత ఇంక బయటపడేస్తారు. ఇంకొకసారి వెళ్తే ఇంక బయటికి రాడు ఇంకెవరు కూడా, ఎవరు రాలేదు కూడా చరిత్రలో. అలాంటి సందర్భంలో ఆండ్రూ షకరోవ్ వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలాసేపు అతన్ని బంధించి కొంతసేపు మాత్రం బయటకు వదిలిపెట్టారు పని చేయడానికి. బండలు కొట్టించేవారు, రాళ్ళు కొట్టించేవారు, చాలా శ్రమ ఉండేది. ఆ సందర్భంలో ఆండ్రూ షకరోవ్ అన్నాడు, నేను బండలు కొడతాను, రాళ్ళు కొడతాను, మరి ఏ పని చెప్పినా చేస్తాను, కానీ నాకు రెండు గంటలు మాత్రం రోజుకు టైం కావాలన్నాడు. అవునా, ఏం చేస్తావు రెండు గంటలు అంటే, నేను ప్రతిరోజు బైబిల్లో యాభై అధ్యాయాలు చదవకుండా నిద్రపోయేవాడిని కాదు, అందును బట్టి యాభై అధ్యాయాలు చదువుకోవడం నాకు రెండు గంటలు టైం కావాలి, అంత మాత్రం కాదు నాకు బైబిల్ కూడా కావాలన్నాడు. నేను తీసుకొచ్చిందే దానికి, శాస్త్రవేత్తలందరినీ బంధించి తీసుకొచ్చాం, మళ్ళీ నువ్వు బైబిల్ కావాలంటే వెంటనే వాళ్ళందరూ జైలు అధికారులు ఆశ్చర్యపోతే ఆ వార్త అటు ఇటు తిరిగి ఓ న్యూస్ పేపర్లోకి వచ్చేసింది, ఆండ్రూ షకరోవ్ బైబిల్ డిమాండ్ చేస్తారని తెలుసుకున్నారు. ఆ సందర్భంలో అమెరికన్ ప్రెసిడెంట్ రొనాల్డ్ రీగన్ ఆ న్యూస్ పేపర్ చదివాడు. చదివితే ఒక సైంటిస్ట్ బైబిల్ అడుగుతున్నాడు, ఆ సైబీరియా జైలు సెల్లో ఉన్నాడంటే రష్యా ప్రభుత్వంతో మాట్లాడి బైబిల్ పంపిస్తాడు ఆండ్రూ షకరోవ్కి. అతడు బైబిల్ రిసీవ్ చేసుకున్న తర్వాత యాభై అధ్యాయాలు చదువుకున్న తర్వాత అప్పుడు ఆ జైలు సెల్లో కొనసాగిస్తున్న ఆ సందర్భంలో ఆ తర్వాత రొనాల్డ్ రీగన్ అతను ఇంటర్వ్యూని అయి అలాంటి వాడిని బంధించడం మంచిది కాదు, అలాంటి వాళ్ళు మనకు కావాలని చెప్పి రష్యన్ గవర్నమెంట్తో మాట్లాడి ఎట్టకేలకు విడుదల చేసి బయటకు తీసుకొస్తారు. చరిత్రలో ఎన్నడూ జరగల ఒక అద్భుతం జరిగింది. రొనాల్డ్ రీగన్ ఇంటర్వెన్షన్ ద్వారా ఆ వ్యక్తి బయటకు వస్తాడు. ఒక విలేకరి వచ్చి అడుగుతాడు, నిన్ను బయటకు తీసుకొచ్చింది ఏంటి అంటాడు. ఈ ప్రపంచంలో అత్యంత శక్తి కలిగింది ఏంటి? ఆండ్రూ షకరోవ్ హైడ్రోజన్ బాంబు కనిపెట్టాను, చాలా శక్తి కలది అది. అయితే దానికన్నా శక్తి కలది భూమి మీద ఏదైనా ఉంది అంటే ఆండ్రూ షకరోవ్ ఇచ్చిన ఆన్సర్ ఏంటో తెలుసా? ప్రార్థన హైడ్రోజన్ బాంబు కంటే శక్తి కలది. ప్రార్థన చేస్తే దేవుడు కార్యాలు జరిగిస్తాడు.
దానియేలును చెరసాల నుండి బయటకు తీసుకొచ్చిన దేవదేవుడు, అది ఎప్పుడో జరిగింది అనుకున్నాం, కానీ అలాంటి సందర్భాల్లో అలాంటి సంభవాలు ఈనాటికి జరుగుతూనే ప్రపంచంలో. Our God is still doing wonders and amazing things. మన దేవుడు ఇంకా ఇంకా అద్భుతాలు చేస్తూనే ఉన్నాడు. నమ్మిన వారు దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సింహాల బోను నుండి దేవుడు దానియేలుని ఏం చేశాడు? కాపాడాడు.